అరుస్తారా?
అరుస్తారా? కట్టేసి కొడతారు నిన్ను. అరుస్తారని అడుగుతాడవా?
నన్ను కొట్టలేదు ఎవరు?
ఎవరు కొట్టందా?
సరే సరే, పెన్లే వద్దు పో.
నీకేళ్ళరా రెండు పెన్నిండ్లా?
ఏమి
ఏం లాసలే, పెన్నులు చేసుకుంటూ ఉండేది తక్కువ చాలు. రెండు పెన్నీళ్ళు అంటే మగానికి.
ఏ నాకు వద్దే వద్దు.
రే
ఏమికా
వద్దు అంటే నేను చెప్తాను.
చెప్పు.
రాయ్ మహామంత్రి, నేను కొత్తగా కట్టించిన కొలు సింహాసనము కస్తూరి గంధములతో నేల గోమేధికములతో బహుసుందరగా అలంకరించి ఉన్నావా?
తమరి ఆజ్ఞ మేరకయ్యా.
రే నేను కొలువు తీరే సమయమున నా చెంచుకోట పరిపట్నమున ప్రజలంతా సుఖోజయమునున్నారేమిరా?
అవును కదా.
ఆహా ఆయ్ సుఖమామల రాజా మెల్ల సేమమ ఔరౌ రామంత్రి సుఖమామల రాజా మెల్ల సేమ ఏ సుఖమా మంగళం సకల జనములు అగ్నిలాదురు సంతోషముతో.
సుఖమామన రాజ్యమెల్లా క్షేమామ ఔరౌ రామంత్రి సుఖమామన రాజ్యమెల్లా క్షేమామ.
ఏయ్ మహామంత్రి, నా చెంచుకోట పరిపట్నమున బ్రాహ్మణ క్షత్రియ వైశ్య డిగ్రీ పరి జనములంతా సుఖోజయములు ఉన్నారా?
ఆ ఆ ఆహా ఆ ఆ ಎಲ್ಲರೂ కుశలమేనయ్యా.
శబాష్, ఇప్పుడే కొలువు దర్బారు చేసేదిరా.
చిత్తం.
ఆహా వై కొలువాయ రాజేంద్రుడు వైభవమనులో కొలువాయ రాజేంద్రుడు అవునా కొలువాయన మన కోటి రంగుతుల కొలువాయన కొలువాయన మన కోటి రంగుతుల దిలకల చంద్రుల దిగ్బంధువులై.
కొలువాయ రాజేంద్రుడు వైభవ వైభవమునురా కొలువాయ రాజేంద్రుడు.
ఏయ్ నేను కొలువు తీరిన సమయమున ఆహా ఒరే కొలువు తీరి నా సమయమందు నా మంత్రి శేఖరుడా
ఎక్కడమ్మా ఎక్కడమ్మా?
నేను కొలువు తీరి నా సమయమందు నా మంత్రి
వాడెవడో పగవాడు నాయా నా భయపడి వస్తాడే వాడు.
వాడు ఎవడో పగవాడు నాయ నా పై పడుతున్నాడే వాడు.
ఏయ్ మహామంత్రి, నేను కొలువు తీరిన సమయమున ఈ తూర్మానము చూడగా ఎవడో పగవాడు భయపడి వచ్చినట్టున్నది.
ఆ
వాడెవడో అడిగి విచారించమురా.
సరేలే.
స్వా అందుకే రప్ప.
దండమయ్యా పదివేలు పదివేలు వినాలపా.
ఎవరు పంపక వచ్చినావు రా చదువు కానీ నువ్వు చెప్పరా లేకుంటేనో నేలగా తీశాను.
ఒరే అబద్ధమాడితే అరక్షణలో నేలకు కోసాను నీకు నీకే. ఏయ్! అవునా మహామంత్రి, రా ఇక్కడ. వాడెవడో మన రాజ్యమునికి వచ్చి పెద్ద రోపులేస్తాడు. వా వాడిని పట్టి తెచ్చి గచ్చి సమ్మని కట్టి వేయరా.
ఓ నేను కొత్తగా వచ్చిన జాబ్ ఇచ్చేకి వచ్చిన కొట్టద్దండి పో.
జాబులు ఇచ్చినావా? ఏం జాబులు రవి?
ఆ ఢిల్లీ వేరు కచేరి నుండి నీకు జాబులు వచ్చినాయ్యా?
రాయ్, ఏం భాష అది? ఎట్లుంది?
అది ఉర్దూ చదువుకో.
ఉర్దూనా? చదివి వినిపించరా.
రాదండి పో, నువ్వే చదువు.
ఎత్తుకూర్చుండే దేవురా, చదవాల్సిన దేవురా.
నేనే మడే మొన్న కప్పలక్క దొక్కేసి మత్తిపోయిందంటే నాకు జ్ఞాపకం ఉండవేంటివి.
కప్పలక్కలు దొక్కుతాను బతులు పోతావేమిరా?
చదువుపా,
అదెట్లా దొక్కుతారు కప్ప నువ్వు?
కళ్ళు మూసుకొని దొక్కేసిన ఎక్కిరిచ్చింది నన్ను ఇట్లా ఇట్లా.
ఎక్కిరిస్తే వదలు కొడతాడు నా కప్పన.
సరే, తక్షణమే నేనైనా ఈ జాబు చదివి నా ప్రజలకు తెలియజేసేదనరా.
అలానబ్బా.
ఆహా, ఒరే జాబు చదివేద్దా, జాబు చదివేద్దా చూరు చందారాజు అని బేసు బేసు రా జాబు చదివితే బాగా రాసినాడు. ఒరే నీళ్ళ కళ్ళతో నిలువు చదివితే చూరు చందారాజు నేను. ఒరే వారాల కళ్ళతో వలస చదివితే చూరు చందారాజు నేను. ఇటు జాబుల చూసిన తక్షణమే నేను ఢిల్లీకి బావలరా మంత్రి. ఆయ్ మహామంత్రి, ఇటు జాబులు చూసిన తక్షణమే ఢిల్లీ వేరిక చేరుబావలను. నువ్వు అతి త్వరతమన అంతఃపురంకు వెళ్ళి నా తమ్ముడైన ధరణచంద్రరాజును ఈ అన్నవారి ఆజ్ఞ అని చెప్పి సభామందికి పిలిపించరా.
వెళ్ళి సరేలేపా సరేలేపా పోతాండపా. మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేయలా, మాటున ఉన్నది ఓ మంచి సంగతి బయటకి రాదే ఎలా. అతడిని చూస్తే రెప్పల వాలిపోయే బిడియం పేదలా, ఎదురుగా వస్తే చెప్పక ఆగిపోయే తలపున చూసేదెలా. ఒకసారి దరిచేరి ఎదగొడవేమిటో తెలపకపోతే ఎలా. మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావే ఎలా.
చింత నొప్పైనా చల్లగా ఉందని, ఎంత నొప్పైనా తెలియలేదని తననే తలుచుకునే వేడిలో ప్రేమ అంటేనే తీయని బాధని, లేత గుండెల్లో కొండంత బరువని కొత్తగా తెలుసుకునే వేళలో కనపడుతుందా నా ప్రియమైన నీకు నా ఎద కోత అని అడగాలని అనుకుంటూ తన చుట్టూ తిరిగిందని తెలపకపోతే ఎలా? మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావేయలా. నీలి కన్నుల అతను బొమ్మని చూసి నాకింకా చోటెక్కడుందని నిదురే కసురుకొనే రేయలో మేలుకున్నాయిలే వింత కైపని వేల ఊహల్ల ఊరేగ చూపని కలలే ముసుకునే హాయిలో వినపడుతుందా నా ప్రియమైన నీకు ఆశల రాగం అని అడగాలని పగలేదో రేయేదో గురితే లేదని తెలుపకపోతే ఎలా? మనసున ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావే ఎలా? లలలా లలా.